Hi all, welcome back to my channel. మీ ఆంధ్ర అమ్మాయి అశ్విని. నేనైతే మంచి snack recipe అయితే చూపిస్తానండి. ఎలాగో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈవినింగ్ టైంలో ఈ snack చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు స్కూల్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, చిల్డ్రన్కి బ్రేక్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ snack లాగా అయితే పర్ఫెక్ట్ snack అని అయితే చెప్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేయండి. aalu bread roll చేస్తున్నానండి. దానికోసం ముందుగా నేను ఒక ఫైవ్ బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నాను. వీటిని సైడ్లు కట్ చేయాలి. ఈ snack అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్లో చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలకి స్నాక్లా కూడా చాలా బాగుంటుంది. మంచి రెసిపీ అనమాట. చూసారు కదా, ఇలా మొత్తం మనం తీసుకున్న బ్రెడ్ లైన్లు కూడా సైడ్లో కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న బ్రౌన్ పార్ట్ అంతా కూడా మిక్సీ జార్లో వేసుకుని బ్రెడ్ క్రమ్స్ అయితే తయారు చేసుకోవాలండి. నేను ముందుగానే పొటాటోని బాయిల్ చేసుకున్నాను, అలాగే స్మాష్ కూడా చేసుకున్నాను అనమాట. ఇందులోకి ఒక కప్పు చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే ఒక మూడు బీన్స్ కూడా చాప్ చేసుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు క్యారెట్ వేసుకోవాలి. అలాగే ఒక టమాటా కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకుంటున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నానండి. వీటంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే మసాలాలు ఏమీ యూజ్ చేయడం లేదండి, ఎందుకంటే పిల్లల కోసం snack అని చెప్పాను కాబట్టి నేనైతే ఎక్కువ మసాలాలు యూజ్ చేయడం లేదు. మీకు నచ్చితే మసాలా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత బుల్లెట్ టైప్లో మనము చేసుకోవాలంటే అంటే కట్లెట్ లాగా షేప్ అయితే మనం తయారు చేసుకోవాలి. మీరు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో అయితే మీరు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా నేనైతే ఈ సైజులో అయితే చేస్తున్నానండి. ఇలా మనం ఎన్నైతే చేయాలనుకుంటున్నామో అన్ని కూడా మనము ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం కట్లెట్స్ లాగా అయితే నేను రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ చూసేద్దాం. ఒక కప్లోకి ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకొని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం లిక్విడ్ టైప్లో మనం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న బ్రెడ్ క్రమ్స్ అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు బ్రెడ్ స్లైస్ మీద మనం కట్లెట్లా చేసుకున్నాం కదండి ఆలు మిక్సింగ్, అది పెట్టుకొని రోల్ చేసుకోవాలి. ముందుగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ స్టార్చ్ ఉంది కదా, దాన్ని అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల మనం రోల్ చేయడానికి ఈజీగా ఉంటుంది, పైగా అతుక్కుంటుంది అనమాట, ఓపెన్ అయిపోకుండా. మనం ఆయిల్లో వేసిన తర్వాత ఓపెన్ అయిపోతుంది కదా, అలా కాకుండా మంచిగా అతుక్కుంటుంది. చూసారు కదా, ఇలా రోల్ లాగా చేసుకోవాలి. ఇలా మనం ఎన్నైతే చేయాలనుకుంటున్నామో అన్నీ కూడా aalu bread rolls అయితే తయారు చేసుకోవాలి. కొంచెం కార్ను లిక్విడ్లా కలుపుకున్నాం కదండి, అది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అలా అయితేనే మనం చేసుకున్న కట్లెట్కి మొత్తం బాగా అంటుకుంటుందండి. అలా అయితేనే ఆయిల్లో వేసిన తర్వాత విడిపోకుండా ఉంటుంది. మనం కొంచెంగా వేస్తే అది సరిగ్గా అతుక్కోదనమాట, ఆయిల్ మొత్తం పాడవుతుంది, ఈ snack కూడా పర్ఫెక్ట్గా రాదు. అందుకే కొంచెం వాటర్ ఎక్కువగానే వేసి మీరు ఇలా ప్రెస్ చేసుకుంటే రోల్ బాగా వస్తుంది. ఇలా మొత్తం తయారు చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్లోకి మనం చేసుకున్న రోల్ని అయితే ఒకసారి డిప్ చేయాలి, బాగా మొత్తం బాగా అంటుకునేలాగా. ఇలా మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం చేసుకున్న aalu bread rolls అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో ఉండాలి, అలా అయితేనే మంచిగా ఫ్రై అవుతాయి. లేదంటే తొందరగానే కలర్ చేంజ్ అవుతాయి తప్ప మంచిగా కుక్ అవ్వనమాట. చూసారు కదా, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు aalu bread rolls అయితే ఫ్రై అయిపోయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్లు మాత్రం చెప్పడం మర్చిపోవద్దు.